దళితుల మధ్య చిచ్చుపెట్టి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు పునరాలోచన చేయాలని, క్రిమిలేయర్ ముసుగులో రిజర్వేషన్ల ఎత్తివేతకు కుట్రగా తాము భావిస్తున్నామని, ఐక్యంగా ఉన్న దళితుల్ని విడదీయడానికే కుట్ర జరుగుతోందని ఎస్సీ వర్గీకరణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్ సుబ్బారపు మధుసూదన్ తెలిపారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోని కలెక్టర్ కార్యాలయాల ముందు జరిగే నిరసన కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో మూడు గంటల పాటు నిరసన కార్యక్రమం నిర్వహించి అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేయడానికి మాలలు సిద్ధంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ గౌరవ సలహాదారులు గిడ్ల పరంజ్యోతిరావు, దాసరి నాగేశ్వరరావు, వాసుమల్ల సురేందర్రావు, తోటమల్ల రమణమూర్తి, సుందర్రావు, కన్వీనర్లు, కో కన్వీనర్లు ఏడెలి గణపతి, కూరపాటి రవీందర్, దారా చిరంజీవి, తుంపిరి శివ, దాసరి శేఖర్, జిల్లా కమిటీ సభ్యులు కాల్వ రామారావు, గొండూరి శ్రీను, కాళే రాజేష్, కాల గోపాలస్వామి, ముగిత్యాల భాస్కర్ పాల్గొన్నారు.
నా పేరు ఎస్ మధుసూదన్ రావు చిన్ని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి కన్వీనర్ని. ఆగస్టు ఒకటో తారీఖున ఏదైతే భారత సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఎస్సీ వర్గీకరణ మీద, దాన్ని పూర్తిగా మేమంతా వ్యతిరేకిస్తున్నాం. దేశవ్యాప్తంగా మాలలందరూ కూడా అన్యాయం జరిగేటువంటి తీర్పు అది. మరి గత గతం నుండి కూడా మాదిగలు మాలలందరం కూడా అన్నదమ్ములాగా ఐక్యతగా మేమంతా కలిసిమెలిసి ఉన్నాం, చక్కగా కలిసిమెలిసి పెరిగాం. దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కుట్ర చేసి సుప్రీంకోర్టు మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి వర్గీకరణ చేయడం జరిగింది. ఈ వర్గీకరణ మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. దేశవ్యాప్తంగా ధర్నాలు, ఊరేగింపులు, మరి నిరాహార దీక్షలు ఇవన్నీ కూడా ఉద్యమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజున కూడా ఢిల్లీలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా. దానిలో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఈ రోజున మరి జాయింట్ యాక్షన్ కమిటీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున మేము ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని, వ్యతిరేక కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కలెక్టర్ గారి కార్యాలయంలో ఒక విజ్ఞాపన కూడా, ఒక మెమోరాండంని సమర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యమాలను మేము తీవ్రతరం చేస్తాం. ఏదైతే వర్గీకరణ, రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా విరమించుకునేంత వరకు, రద్దు చేసేంత వరకు ఈ పోరాటాలు ఆగవు. పోరాటాలను ఉధృతం చేస్తాం. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఎస్సీ వర్గీకరణ, దాన్ని రద్దు చేసుకోవాలి, దాన్ని పునఃసమీక్షించాలి, పునఃపరిశీలించాలి, క్రీమీ లేయర్ను కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మనవి చేస్తూ నా మాదిగ సోదరులకు, మిగతా మీ ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల సోదర సోదరిమణులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇంతకుముందులాగా గతంలాగానే మనందరం అన్నదమ్ముల లెక్క కలిసి ఉందాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు మనల్ని విడదీసి పాలించాలని చెప్పేసి మనల్ని మరి పరిపాలనకు దూరం చేస్తున్నారని చెప్పేసి, రాజ్యాధికారానికి దూరం చేస్తున్నారని చెప్పేసి మనవి చేస్తూ జై భీమ్. జై భీమ్.